సార్, మీ ఇంట్రడ్యూస్ చేసుకోండి.
ఆ! నా పేరు డాక్టర్ జాకీర్ అండి. ఆహ్, చి పిల్లల డాక్టర్‌ని. కంకురా హాస్పిటల్ నుంచి వచ్చాం.
సార్, ప్రధానంగా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల పిల్లలు ఎక్కువ సిక్ అవుతూ ఉంటారు, కారణాలేంటి?
ఎక్కువ సిక్ అవ్వటం కారణాలంటే చ తరచూ ఫ్రీక్వెంట్‌గా జలుబు, దగ్గులు రావటం వల్ల జ్వరం వస్తా ఉంటది. దానివల్ల సిక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువుంటది. మన క్లైమేట్ పరంగా అంటే క్లైమేట్ పరంగా మనం చ చ చలికాలంలో గానీ, వానాకాలంలో గానీ జలుబు, దగ్గు రావటం వల్ల ఎక్కువగా సిక్ అవుతా ఉంటారు.
ఈ వ్యాక్సినేషన్కి సంబంధించి ఆ సిస్టమ్ చెప్పండి సార్. అంటే అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి వ్యాక్సినేషన్ స్టార్ట్ చేయాలి, ఇప్పుడు ఉన్నటువంటి వ్యాధులు వాటికి సంబంధించి
ఆ! పుట్టినప్పటి నుంచే పుట్టగానే ద పుట్టగానే మొదటి పుట్టగానే పుల్లలు పిల్లలకేమో పోలియో డ్రాప్స్ హ్మ్.
ఏమన్నా అవకాశం ఉంటే సీక్వెన్స్ చెప్పండి సార్.
పోలియో డ్రాప్స్ ఏస్తారు. పుట్టగానే బీసీజీ వ్యాక్సిన్ ఏస్తాం. హెపటైటిస్ బి వేస్తాం. అలానే వ ఆరు వారాలకి, పది వారాలకి, పద్నాలుగు వారాలకి D P T vaccine, hepatitis B, polio drops ఇవన్నీ వేయించుకోవాలండి. మళ్ళీ ఏడో నెలలో ఫ్లూ వ్యాక్సిన్ అని ఉంటుంది. అది ఇప్పుడున్న సీజన్‌లో ఫ్లూ వ్యాక్సిన్ ఖచ్చితంగా ఏడో నెలలో వేయించుకోవాలి ప్రతి పిల్లలు. ఏడో నెలలో, ఎనిమిది నెలల్లో.
అంటే అటు ప్రభుత్వ రంగంలో ఇటు ప్రైవేట్ రంగంలో రెండు సెక్టార్లో అవైలబుల్ ఉన్నాయి మీరు చెప్పిన వ్యాక్సిన్స్ అన్నీ.
ప్రైవేట్ రంగంలో ప్రైవేట్‌లోనే ఉంటాయండి ఫ్లూ వ్యాక్సిన్ అనేది. గవర్నమెంట్‌లో ఇంకా సప్లై అయితే రాలేదు.
రాలేదు. ఓకే సార్, ఒకటి చెప్పండి, పిల్లలు ఎక్కువ సిక్ అవడానికి కారణం ఫుడ్ తినకపోవడం కారణమా, లేకపోతే సహజంగానే వాళ్ళు ఈ వాతావరణం సెట్ కావడానికి కొంత టైం పడుతుంది? ఎక్కువ చిన్నపిల్లలు ఎక్కువ సిక్ అవుతుంటారు.
పిల్లలు ఆ! చిన్నపిల్లలు ఎక్కువ అంటే ఒక ఐదు నుంచి ఏడు సంవత్సరాలకు ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ ఉండటం వల్ల ఫ్రీక్వెంట్‌గా సిక్ అవుతా ఉంటారు. పిల్లలు పిల్లలు స్కూల్‌కెళ్తారు కాబట్టి వాళ్ళది వీళ్ళది జలుబు, దగ్గులు స్ప్రెడ్ అయ్యి సిక్ అవుతా ఉంటారు.
జనరల్గా పెద్దవాళ్ళకి కడుపులు నొప్పి వస్తేనో చెవి నొప్పి వస్తేనో చెప్పుకోగలుగుతారు.
హ్మ్.
మరి చిన్నపిల్లలకి సంబంధించి <laughs> వస్తే దాని సిమ్టమ్స్ మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారు మన ప్రేక్షకుల కోసం?
నేను చిన్న పిల్లలకి అంటే నొప్పి చికాకుగా ఏడుస్తున్నారంటే మాక్సిమం కడుపులో నొప్పి ఉంటదండి.
సార్
ఒకటి ఇయర్ పెయిన్ ఉన్నా ఏడుస్తా ఉంటారు.
సార్
అదొక మెయిన్‌గా ఈ రెండు చూసుకోవాలా. ఇంకో డైపర్ ర్యాష్ అనేది మోషన్స్ అప్పుడు డైపర్ ర్యాష్ ఉంటది. ఆ ర్యాష్ వల్ల కూడా మంటగా ఏడుస్తా ఉంటారు. మెయిన్ ఇవి చూసుకుంటే సరిపోతదండి.
జనరల్గా చిన్నపిల్లలకి ఎక్కువ ఏ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది? మోషన్స్, వామిటింగ్స్ ఇట్లాంటి
మెయిన్‌గా చిన్న పిల్లలకొచ్చేది మెయిన్ మోషన్స్ ఎక్కువగా ఉంటదండి. ఏమన్నా సీజన్ పరంగా వాటర్ చేంజ్ అయినా ఫ్రీక్వెంట్‌గా మోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటది. ఫుడ్ పాయిజన్ అయినా బయట ఫుడ్ అయ్యి తింటా ఉంటారు కాబట్టి మోషన్సే ఫ్రీక్వెంట్‌గా వచ్చే ఛాన్సెస్ ఉంటది.
ఫుడ్ ఫీడింగ్ ఎట్లా అనేది బ బర్త్ అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి సిక్స్ ఇయర్స్ మధ్యలో పిల్లలకి పాలు ఎప్పుడు, మెత్తటి ఫుడ్ ఎప్పుడు, ద్రవ పదార్థాలు ఎప్పుడు, అవి కొంచెం సీక్వెన్స్ చెప్పండి sir. One to six years, zero to six years.
okay. First six months అయితే ఖచ్చితంగా తల్లి పాలే పట్టాలండి. ఏది బయట పాలంటే ఫార్ములా ఫీడ్ పట్టుకోవచ్చు.
Okay okay sir.
అంతకుమించి గేదె పాలు గానీ, ఆవు పాలు గానీ అది వన్ ఇయర్ వరకు అసలేం పట్టకూడదు. ఓన్లీ తల్లి పాలు గానీ, డబ్బా పాలు గానీ. ఏడు ఆరో నెల నుంచి బయట ఫుడ్ ఉగ్గులాగా స్టార్ట్ చేసుకోవచ్చు. హోమ్ made ఉగ్గులా చేసుకుని, లేకపోతే సెర్లాక్ అయినా బయటది స్టార్ట్ చేసుకోవచ్చు.
Sir sir sir
ఫ్రీక్వెంట్‌గా ఫ్రూట్స్, బనానా, యాపిల్, క్యారెట్ ఇవి కూడా one by one step by step start చేసుకుంటా ఉండాలా. దాని ప్రకారం ఏడో నెల నుంచి పాలు కూడా తగ్గించుకుంటా రావాలా. ఏడో నెల నుంచి పాలు ఎక్కువ ఇచ్చినా గానీ పెద్ద ఉపయోగం అయితే ఏమి ఉండదు. మెయిన్ ఫుడ్ మీద కాన్సంట్రేట్ చేస్తే సరిపోతుంది.
అంటే ఘన పదార్థాల్లోకి పిల్లలు రావాలంటే ఎంత ఏ వయసు నుంచి ఇవ్వచ్చు సార్? ద్రవ అమ్మ పాల దగ్గర నుంచి స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం మెత్తటి ఉండే ఆహార పదార్థాలు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఘన పదార్థం మనం తినే రైస్ లాంటి ఫుడ్ దాకా రావాలంటే ఎంత వయసు రావాలి?
రైస్ లాంటిది అది మనం పది, పదకొండో నెల నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు.
స్టార్ట్ చేసి చిన్న చిన్నగా అంటే ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా, ఉప్మా రవ్వ అట్లా
హ్మ్. ఆ! బ మంచిగా బరువు పుష్టిగా ఆ! బరువు పది కేజీలు అలా మంచిగా ఉంటే పది పదకొండు నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు.
ఫుడ్‌కు సంబంధించి. ఈ పిల్లల ఫుడ్‌కు సంబంధించి ఆహ్, వచ్చేటప్పుడు తల్లులు జాగ్రత్తలు ఏం పాటించాలంటారు? అంటే తల్లికి జలుబు చేస్తే పిల్లలకు కూడా చేస్తది కదా!
ఆ! ఖచ్చితంగా జలుబు చేస్తదండి.
పేరెంట్ కేరింగ్‌లో, మదర్ కేరింగ్‌లో ఏ ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పేరెంట్ కేరింగ్ ఒకవేళ జలుబు చేసింది అంటే పిల్లలు పిల్లలు జలుబు చేసి తల్లికి జలుబు చేసిందంటే పిల్లలు కొంచెం దూరంగా ఉంచాలి. మాస్క్ అయి పెట్టుకొని ఏమైనా పాలు ఇవ్వాలన్నా గానీ మాస్క్ పెట్టుకొని పాలు అయి ఇవ్వాలా. ఫ్రీక్వెంట్‌గా హ్యాండ్ వాషింగ్ అయి చేసుకుంటా ఉండాల.
పిల్లలకి సంబంధించి ఆహ్, సబ్బులు సంబంధించి ఏమన్నా ఈ వాడాలి అనేది ఏమన్నా ప్రికాషన్స్ ఉన్నాయా సార్ మెడికల్ సైడ్ నుంచి?
మాయిశ్చరైజర్ మెయిన్ అవును. ఖచ్చితంగా ఉండండి. పిల్లలకి ఏ ప ఏ పడే ఏది పడితే ఆ సబ్బు వాడలేము. మెయిన్ మాయిశ్చరైజర్ సోప్ ఉండాలా. ఈ పిల్లలు లైఫ్ బాయ్ అని, డెటాల్ అని, మైసూర్ శాండల్ అవి వాడుతా ఉంటారు. అవి వాడకూడదు. మాయిశ్చరైజర్ సోప్సే వాడాలా.
పిల్లలకు సంబంధించినవి అవి అయితే బెస్ట్.
హ్మ్.
ఏ కంపెనీ ఏదైనా మాయిశ్చరైజర్ సోపు.
సెటాఫిల్ ఆ! మాయిశ్చరైజర్ సోప్ ఉంటుంది. సెటాఫిల్, డెర్మాడియో ఉంటది. సెబామెడ్ అని ఉంటాయి. చాలా మాయిశ్చరైజర్ సోప్స్ ఉంటాయి. అవి వాడుకోవడం better up to three years వరకన్నా.
ఆహ్, పిల్లలకి సంబంధించి ఆహ్, దీంతోని పాటుగా ఆహ్, ఫుడ్ ఐటెమ్స్ చెప్పారు. పిల్లలు ఎన్ని గంటలు అంటే ఏజ్ ప్రకారం జీరో టు సిక్స్ ఏజ్ ప్రకారం ఏ వయసులో ఎంత నిద్రపోవాలనేది సీక్వెన్స్ ప్రకారం చెప్పండి సార్.
ఓకే. పుట్టగానే పిల్లలంటే పుట్టిన పిల్లలు తరచు రెండు రెండు మూడు గంటలకి పాలు ఇస్తా ఉంటారు. గంట, గంటన్నర పడుకుంటానే ఉంటారు. తర్వాత సే ఇరవై నాలుగు గంటలు క ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా మొదటి సంవత్సరం కాదు.
అంటే ఇరవై నాలుగు గంటల్లో సీక్వెన్స్ ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు? మొదటి సంవత్సరం ఎన్ని గంటలు పడుకోవాలి? రెండో సంవత్సరం
ఫస్ట్ సిక్స్ మంత్స్ బాగా నిద్రపోతాం. మాక్సిమం త్రీ మంత్స్ వరకు మంచిగా పడుకుంటారు.
హ్మ్.
That that too twelve to fifteen hours వరకు పడుకుంటారు రోజుకి.
హ్మ్. ఒకటో సంవత్సరం నుంచి మూడో సంవత్సరం ఎట్లా మధ్య?
ఒకటో సంవత్సరం నుంచి మూడో సంవత్సరం కంటే మ మధ్యాహ్నం ఒక టూ అవర్స్ పడుకుంటారు. నైట్‌లో ఖచ్చితంగా అయితే ఏ పిల్లలకైనా ఒక ఎయిట్ అవర్స్ స్లీప్ అయినా ఇంపార్టెంట్.
ఇప్పుడు అంటే ఇది మీ ప్రశ్న అయినా కాకపోయినా మిమ్మల్ని అడగాలి, మీ డిపార్ట్మెంటే కాబట్టి. పిల్లల్ని మూడు సంవత్సరాల పిల్లల్ని స్కూల్‌కి పంపిస్తున్నారు. కొంతమంది ఆరు, ఏడు సంవత్సరాలు వచ్చినా స్కూల్‌కి పంపించట్లా. పిల్లలకి అంటే మీరు చిల్డ్రన్ స్పెషలిస్ట్ కాబట్టి పిల్లలకి ఏ లెవెల్‌లో, ఏ ఏజ్ గ్రూప్‌లో పిల్లల్ని స్కూల్‌కి పంపిస్తే వాళ్ళు మానసికంగా, శారీరకంగా సిద్ధంగా ఉంటారు?
హుహు.
మీ మీ ఎక్స్‌పీరియన్స్ ప్రకారం మీరు అనేక సంవత్సరాలు ఈ విభాగంలో పనిచేస్తున్నారు కాబట్టి మూడు సంవత్సరాల పిల్లలు ఆహ్, ఒకవైపు బడికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఇంకొక వైపు ఏడు సంవత్సరాల పిల్లల్ని కూడా పంపిద్దాంలే అంటున్నారు. అసలు పిల్లలకి ఏ ఏజ్ గ్రూప్ అయితే కరెక్ట్ అనిపించింది? మీ వ్యక్తిగత అభిప్రాయం అండి ఇది, మెడికల్ సైన్స్ అయినా ప్రశ్న అయినా కూడా అది మీ వ్యక్తిగత అభిప్రాయం చెప్పండి, మీకు కూడా ఇబ్బంది లేకుండా.
పిల్లలు యాహ్! యాహ్! <chuckles> అదే. అదే. పిల్లలకైతే ఖచ్చితంగా ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో పిల్లలు బాగా డెవలప్‌మెంట్ వైస్ అయితే బాగా షార్ప్‌గా ఉంటున్నారు.
షార్ప్‌నెస్ ఉన్నారా సార్? హ్మ్.
త్రీ థర్డ్ ఇయర్ అయిపోయాక ఫోర్త్ ఇయర్ నుంచి ఖచ్చితంగా స్కూల్‌కి పంపించేసుకోవచ్చు.
ఫోర్త్ ఇయర్ నుంచి పంపించవచ్చు.
అందులో ఇబ్బందేం లేదు.
ఫుడ్డు స్కూల్‌కెళ్ళేటప్పుడు ఫుడ్డు మే మేనేజ్‌మెంట్ అవి
ఫుడ్ పరంగా అంటే మనం ఈ త్రీ ఇయర్స్‌లో బాగా మనం పిల్లలకి ట్రైన్ చేస్తా ఉండాలి మె మెయిన్‌గా. పాలు అవాయిడ్ చేయాలా.
అంటే జ
కొంతమంది పిల్లలేంటంటే టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ వరకు పాల మీదే పంపుతా పెంచుతా ఉంటారు. పాలనేదైతే six to one year maximum one year తర్వాత ఆపేయాల.
ఈ ప్రశ్న మీ డిపార్ట్మెంటే గానీ జనరల్‌గా బయటున్న ప్రశ్న మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. పిల్లలు స్కూల్‌కెళ్ళే నాలుగు నుంచి పది సంవత్సరాల ఏజ్ గ్రూప్‌లో స్కూల్‌కి వెళ్తుంటారు పిల్లలు, మీరన్న ప్రకారమే.
హ్మ్.
అయితే పిల్లలు ఫుడ్ తినేటప్పుడు బయట ప్రశ్నే, మీరే మీరు కొంచెం మెడికల్ యాంగిల్‌లో చెప్పండి.
ఓకే. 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 ఓకే.
వాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా హ్యాండ్ వాష్ సరిగ్గా చేసుకోరు. అందుకోసం హ్యాండ్ వాష్ చేసుకొని తినమంటాం కరెక్టా, లేకపోతే స్పూన్ ఏదైనా చెంచా అంటారు కదా, స్పూను ఫీడింగ్తో తినే తినమంటాం బెస్ట్ అంటారా?
హ్మ్. హ్మ్.
రెండిటల్లో ఏది బెస్ట్?
హ్యాండ్ వాష్ అంటే పిల్లలు సరిగ్గా హ్యాండ్ వాష్ ట్రైనింగ్ మెయిన్‌గా నేర్పియాలా. సరిగ్గా హ్యాండ్ వాష్ చేసుకో సరిగ్గా ఆ!
నేర్పించాలా? స్పూన్ యూజ్ చేయొచ్చా సార్ మరి?
Hand wash hand స్పూనే బెస్ట్ ఆల్వేస్.
always spoon best అని అంటారా?
హ్యాండ్ వాష్ అంటే సరిగ్గా చేసుకోరు పిల్లలు. అప్పుడు త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ అంటే వాళ్ళకి మనం బాగా ట్రైన్ చేసి హ్యాండ్ వాష్ ట్రైనింగ్ ఉంటే హ్యాండ్ వాష్ చేసుకొని డైరెక్ట్‌గా తినేయొచ్చు.
స్పూన్ అయితే ఆల్వేస్ బెస్ట్, ఇతర ఇతర ఆరోగ్య సమస్యలు ఏమి రాకుండా ఉండటానికి.
ట్రైన్ అయితే ఆల్వేస్ కొంచెం స్టీల్ స్పూన్స్ బెస్ట్. ఆ! ప్లాస్టిక్ స్పూన్స్ కన్నా స్టీల్ స్పూన్స్
సార్ పిల్లలకి సంబంధించి కొంతమంది ఆరేడు సంవత్సరాలు వచ్చినా పాలు ఇస్తూ ఉంటారు. అసలు ఎంత ఎంతకాలం మట్టికి తల్లులు పిల్లలకి పాలు ఇవ్వచ్చు?
మాక్సిమం టూ ఇయర్స్ వరకు పాలివ్వొచ్చండి అంతే.
రెండు సంవత్సరాల మట్టుకే.
హ్మ్.
రెండు సంవత్సరాల తర్వాత వద్దు, బెస్ట్ ఇవ్వకుండా ఉండటం బెస్ట్.
ఆ! ఇంకా వన్ ఇయర్ తర్వాత ఫ్రీక్వెంట్ స్లోగా తగ్గించుకుంటా రావాల. ఆ!
జనరల్గా పిల్ల ఇతర ద్రవ పదార్థాలు, ఘన పదార్థాల ఫుడ్ని ఫుడ్ ఫీడింగ్ ఇవ్వడం.
ఆ! ఫ్రూట్స్ అన్నీ ఫ్రూట్స్, ఎగ్ ఇయన్నీ పెట్టుకోవాల. మెయిన్‌గా పాలిచ్చే పిల్లలు ఎక్కువ పాలిచ్చే బరువు పెరగకుండా పోతున్నారు. ఎక్కువ పాలివ్వటం వల్ల గూడా ఐరన్ గూడా తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటది పిల్లలకి. ఆకలి గూడా వేయదు.
సరే, ఈ జనరల్గా మీ ప్రశ్న కాదు, జనరల్గా వికలాంగులు, దివ్యాంగులు పిల్లలు పుట్టడానికి తల్లి అశ్రద్ధ ఏమైనా ఉంటుందా? వాళ్ళకి ఆల్కహాలు లేకపోతే ధూమపాన అలవాట్ల వల్ల వికలాంగ పిల్లలు, దివ్యాంగ పిల్లలు పుడతారంటున్నారు. తల్లులు కూడా జాగ్రత్తలు ఏమైనా పాటించాలా?
తల్లులు అంటే ముందుగా డెలివరీ ప్రె ప్రెగ్నెన్సీ అయిన ము అయ్యారు అంటే దానికి తగ్గట్టు టెస్ట్‌లయితే చేసుకోవాలండి ముందు.
టెస్టులు చేయించుకుంటూ మద్యపానం, ధూమపానం వాటికి దూరంగా ఉండాలంటారా?
టెస్ట్‌లు చేసుకుంటూ ఉండాలి. మెయిన్ మేనరికం సంబంధం ఆ! అది దానికి ఖచ్చితంగా దూరంగా ఉండాలా. మేనరికం సంబంధం అయ్యుండుంటే దా దానివల్ల పిల్లలు కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువుంటాయి.
అంటే మేనరికాలు చేసుకోకపోవటం బెస్ట్ అనేది బయట కూడా వినపడుతున్నమాట, సామాన్య ప్రజల్లో కూడా చర్చ ఉన్నది.
హ్మ్. ఆ! ఇప్పుడు అందరికీ
సో అమ్మ కడుపులో పిల్ల కడుపులో పడ్డ అమ్మ అయింది అంటే కడుపులో బిడ్డ ఉన్న దగ్గర నుంచి తల్లి కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి.
ఆ! తగిన జాగ్రత్తలు తల్లి కూడా ఖచ్చితంగా ఫుడ్‌కి సంబంధించిన గాని అన్ని ఐరన్ ఫుడ్ అన్నీ తింటా ఉండాల.
ఫుడ్ ఫుడ్కు సంబంధించి కానీ సార్, అమ్మలకు సంబంధించి వచ్చినప్పుడు ఎనిమిది తొమ్మిదో నెలల దాకా పని చేసుకోవచ్చా సార్ పిల్లల పిల్ల అమ్మ ప్రెగ్నెన్సీ టైంలో?
ఖచ్చితంగా. ప్రెగ్నెన్సీ టైమ్‌లో అంట. ఎనిమిది, పది నెలలు ఎనిమిదో నెల, పదో నెల అంటారా?
ఎనిమిదో నెల వచ్చిన తొమ్మిది బెడ్ రెస్ట్ ఉండాలి.
అప్పుడు అది కంప్లీట్ బెడ్ రెస్ట్ ఉండాలి. ఖచ్చితంగా మాక్సిమం సిక్స్ మంత్స్ వరకు చేసుకోవచ్చు. తర్వాత ఏమైనా ఇంట్లో వర్క్ అయితే చిన్న చిన్నవి చేసుకోవచ్చు.
ఈ అంగన్వాడీ సెంటర్స్కి సంబంధించి ఇచ్చే ఫుడ్ అది కరెక్టేనా సార్? అది పౌష్టికాహారమేనా? అది అంగన్వాడీ ఐసీడీఎస్ సెంటర్లు ఇస్తున్నారు, గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్లో జరిగేది.
ఆ! అంగన్వాడీ ఆ! అది ఫుడ్ అయితే మంచి గవర్నమెంట్‌ది పౌష్టికాహారంగానే ఇస్తున్నారు.
దేశవ్యాప్తంగా ఇచ్చేది వందకి డెబ్బై శాతమే అందుతున్నట్టుగా మనకు అనేక సర్వేలు చెప్తా ఉన్నాయి.
అది మనం చెప్పలేం గానీ ఇచ్చేది క్వాలిటీ పరంగా అయితే పౌష్టికాహారం పరంగానైతే ఆ!
అంటే మీ డిపార్ట్మెంట్ కాకపోయినా ఎట్లాగో సందర్భం కాబట్టి పిల్లలకు సంబంధించిన చర్చ కాబట్టి
డైట్ పరంగా అయితే మంచిగానే ఇస్తున్నారు గవర్నమెంట్.
పిల్లలకు సంబంధించి పండ్లు ఫలాలు బెస్ట్ అంటారా, డ్రై ఫ్రూట్స్ ఏది బెస్ట్ అంటారు? వాళ్ళకి వాళ్ళకి ఏది అరుగుదల ఉంటే అదే.
అన్నీ బెస్టేనండి. పళ్ళు పళ్ళు ఆ! ప ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా డైలీ ఫ్రూట్స్ ఇవ్వాలా. ఈ బాదం, పిస్తా, డేట్స్ అవి గూడా ఇస్తా ఉండాల.
ఈ ముఖ్యంగా చిన్నపిల్లల్ని నేను చాలా చూస్తున్నాను. చాలా స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్స్ ముందు కానివ్వండి, ఈ జంక్ ఫుడ్స్, చిప్స్, చాక్లెట్లు, ఈ స్టోరేజ్ ఫుడ్స్ బాగా కనిపిస్తున్నాయి సార్.
అవునవునండి.
దానివల్ల పిల్లలకి ఆరోగ్యానికి మంచిదంటారా?
ఆ! దాని ఖచ్చితంగా ఖచ్చితంగా అది మంచిది గాదు.
తిన్నా ఏం కాదు అరుగుదల చేసుకుంటారంటారా? కొంచెం జాగ్రత్తలు ఉంటే మంచిదంటారా?
అది అదైతే మంచిది గాదండి. అసలు జంక్ ఫుడ్స్ అనేది కంప్లీట్‌గా అవాయిడ్ జేయాలా. ఆ జంక్ ఫుడ్ తినే పిల్లలు చాలా డిసీజెస్‌కి ప్రాబ్లమ్ అవుతున్నారు.
ఇతర ఆరోగ్య సమస్యలకు అదే ప్రధానమైన కారణం అంటారు.
ప్రాబ్లమ్ అవుతుంది. మెయిన్ జంక్ ఫుడ్ వల్లే చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
సార్ thank you sir, మేము అడగగానే చాలా టైం ఇచ్చారు.
ఓకే.
అవకాశం ఉంటే మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you very much sir.
Thank you. Thank you.